హాయ్ అండి, welcome to Pessys kitchen. ఈరోజు వీడియోలో Gongura Pachadi ఏ విధంగా తయారు చేయాలో మీకు చేసి చూపించబోతున్నాను. ఈ గోంగూర పచ్చడిని నేను చూపించిన విధానంతో చేసుకుంటే రెండు ముద్దలు ఎక్కువ తింటారండి, అంత టేస్టీగా ఉంటుంది. మరి ఈ గోంగూర పచ్చడిని ఐదే ఐదు నిమిషాల్లో ఎంతో ఈజీగా టేస్టీగా తయారు చేసుకోవచ్చండి. మరి ఈ గోంగూర పచ్చడి ఏ విధంగా తయారు చేయాలో దీని ప్రాసెస్ ఏంటో ఈ వీడియోలోకి వెళ్ళి చూసేయండి. ముందుగా స్టవ్ మీద ఒక మందపాటి కడాయి పెట్టుకొని ముందుగా ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుని హీట్ చేసుకోవాలి. ఇప్పుడు దీంట్లోనే రెండు టేబుల్ స్పూన్ ధనియాలు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర వేసుకొని ఒక నిమిషం సేపు వేయించుకోవాలి. ఇప్పుడు దీంట్లోనే ఎండుమిర్చి ఇరవై వరకు తీసుకొని ఇవి కూడా ఒక నిమిషం సేపు వేయించుకోవాలి. వీటిని అన్నిటినీ కూడా లో ఫ్లేమ్లో వేయించుకోవాలండి. హై ఫ్లేమ్లో వీటిని వేయించుకుంటే తొందరగా కలర్ వచ్చి మాడిపోతాయండి. అందువల్ల వీటిని లో ఫ్లేమ్లోనే వేయించుకోవాలి. ఇప్పుడు ఇవి బాగా వేగినాయండి. వీటిని ఒక బౌల్లో తీసేసుకుందాం. ఇప్పుడు ఇదే కడాయిలో వన్ టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకొని ఇప్పుడు రెండు కట్టలు గోంగూర తీసుకొని ఈ ఆకులు వలుచుకొని బాగా రెండు మూడు సార్లు శుభ్రం చేసుకొని ఈ గోంగూర ఆకుల్ని ఇప్పుడు దీంట్లో వేసుకోవాలి. ఇప్పుడు ఈ గోంగూర ఆకుల్ని ఒక నిమిషం సేపు వీటిని వేయించుకోవాలి. ఈ గోంగూరని ఒక ఐదు నిమిషాలు లో టు మీడియం ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలి. ఈ గోంగూర తొందరగానే కుక్ అయిపోతుందండి. ఈ గోంగూర ఉడికేంత వరకు కొంచెం కలుపుకుంటూ ఉండాలి, లేకపోతే కడాయి అడుగు పట్టేస్తుంది. మనం ఈ గోంగూరని ఆయిల్లో వేయించుకుంటున్నాం కాబట్టి తొందరగానే ఉడికిపోతుందండి. ఇది ఇప్పుడు బాగా ఉడికిపోయింది. ఇప్పుడు దీన్ని స్టవ్ ఆఫ్ చేసేసి పక్కన పెట్టుకొని దీన్ని చల్లారనివ్వాలి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని మనం వేయించి పెట్టుకున్న ధనియాలు, ఎండుమిర్చి, జీలకర్ర ఈ మిక్సీలో వేసుకోవాలి. ఇప్పుడు దీంట్లోనే ఒక ఐదారు వెల్లుల్లి రేకులు కూడా వేసుకోవాలి. ఇప్పుడు దీంట్లోనే రుచికి తగినంత సాల్ట్ కూడా వేసుకొని ఇప్పుడు వీటిని అన్నింటినీ కూడా మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు ఈ విధంగా మిక్సీ పట్టుకున్న తర్వాత మనం ముందుగానే ఆయిల్లో ఫ్రై చేసుకున్న గోంగూరని మిక్సీలో వేసుకోవాలి. ఇప్పుడు మరీ పేస్ట్లా కాకుండా కొంచెం మెత్తగా రుబ్బుకోవాలి. ఇప్పుడు ఈ విధంగా ఉండాలండి. ఇప్పుడు ఈ గోంగూర పచ్చడిని పక్కన పెట్టేసుకొని ఇప్పుడు ఈ గోంగూర పచ్చడిలోకి తాలింపు వేసుకుందాం. ఇప్పుడు స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకొని రెండు టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి. ఈ ఆయిల్ హీట్ ఎక్కాక వన్ టీ స్పూన్ శనగపప్పు, వన్ టీ స్పూన్ మినపప్పు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, హాఫ్ టీ స్పూన్ ఆవాలు, నాలుగు వెల్లుల్లి రేకలు, రెండు ఎండుమిర్చి వేసుకొని ఒక నిమిషం సేపు వేయించుకోవాలి. ఇప్పుడు దీంట్లోనే కొంచెం కరివేపాకు కూడా వేసుకుని దీన్ని కూడా కొంచెం సేపు వేయించుకోవాలి. ఇప్పుడు మనం మిక్సీ పట్టుకునే గోంగూర పచ్చడిని ఈ తాలింపులో వేసుకుని ఒక నిమిషం సేపు వేయించుకోవాలి. ఇప్పుడు ఈ గోంగూర పచ్చడిని ఒక నిమిషం సేపు తాలింపులో వేయించుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి సర్వ్ చేసుకోవడమేనండి. మరి ఈ గోంగూర పచ్చడిని ఎంతో ఈజీగా టేస్టీగా తయారు చేయడం చూసారు కదా. మరి ఈ గోంగూర పచ్చడిని వేడివేడి అన్నంలో సర్వ్ చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉంటుందండి. మరి ఎంతో టేస్టీగా ఉండే ఈ గోంగూర పచ్చడిని మీరు కూడా ఇంట్లో ప్రిపేర్ చేసుకుని ఏ విధంగా వచ్చిందో నాకు కమెంట్ చేయండి. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. Thanks for watching.